ఏపీలో భూముల రిజిస్ట్రేషన్లకు సంబంధించి రీసెంట్గా ఈనాడు అలాగే ఆంధ్రజ్యోతి ఈ రెండు న్యూస్ పేపర్లో కూడా వేరే వేరేగా ఆర్టికల్స్ అయితే వచ్చాయి. రెవెన్యూలో ఇతరులకు బ్రేక్ అనేసి ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి మన వ్యూవర్స్ కొంతమంది అయితే అడిగారనమాట, అసలు రెవెన్యూలో ఇతరులకు బ్రేక్ అంటే ఏంటి అంటే ఆ రిజిస్ట్రేషన్కి సంబంధించి కొంచెం క్లారిటీగా అయితే వీడియో చేయమని అయితే అడిగారు. మనం ఇదే టాపిక్కి సంబంధించి ఇప్పటికే ఓల్డ్ వీడియోస్లో చాలాసార్లు అయితే చెప్పుకున్నాం. కాకపోతే పర్టికులర్గా ఇదే టాపిక్ పైన వీడియో అయితే చేయలేదు. ఈ వీడియోలో అసలు రెవెన్యూలో ఇతరులు అనే పేరుతో ఉండడం వల్ల రిజిస్ట్రేషన్లు జరగకపోవడానికి కారణం ఏంటి, ఈ విధంగా ఇతరులు అని ఇవ్వడానికి కారణం ఏంటి, దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడైతే చెప్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. న్యూస్ పేపర్లో ఇతరులు అని రాశారు, కానీ మా సైడ్ అయితే మాత్రం మూడు లక్షల సిరీస్తోనో లేదా ఆరు లక్షల సిరీస్తోనో ఒక ఖాతా అయితే ఇచ్చేసి దాన్ని నో ల్యాండ్ ఖాతా అని అయితే పిలుస్తారు. ఈ విధంగా ఇతరులు కానివ్వండి, నో ల్యాండ్ ఖాతా కానివ్వండి, లేదా పేపర్లో రాసినట్టు ప్రత్యేకంగా ఆ అనే పేరుతో ఖాతా ఇవ్వడం, లేదా నాలుగు లక్షల నాలుగు వేల సిరీస్తో ఒక ఖాతా ఇవ్వడం, ఈ విధంగా అక్కడ వాళ్ళు చెప్పేది ఏదైనా అక్కడ ఒకటే కారణం ఏంటంటే ఇతరులు అని ఏదైతే ఉందో ఆ భూములకైతే రిజిస్ట్రేషన్లు అయితే జరగడం లేదు. ఈ విధంగా ఇతరులు లేదా నో ల్యాండ్ ఖాతాను ఎందుకు ఇస్తున్నారంటే, ఉదాహరణకి ఒక భూమిని తీసుకోండి. ఆ భూమి అనేది ప్రభు ప్రభుత్వ భూమి అయినా అయి ఉండాలి, లేదా ప్రైవేట్ భూమి అయినా అయి ఉండాలి. అంటే ఇప్పుడు నేను నేను ఎక్కడైతే ఉన్నానో ల్యాండ్ అది శివగణేష్ అనే వ్యక్తి పేరుతో నమోదై ఉంది, అలా అయినా అయి ఉండాలి, లేదా రెవెన్యూ రికార్డులో అది ప్రభుత్వ భూమి అయినా నమోదై ఉండాలి. కానీ అక్కడ రెవెన్యూ రికార్డులో ఏం జరిగిందంటే, ఒక టైంలో సర్వే అయితే జరిగింది కదా, అది బ్రిటిష్ కాలంలో అనివ్వండి అవనివ్వండి, తర్వాత ఎప్పుడైనా అవనివ్వండి, అక్కడ సర్వే అనేది జరిగినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే ఆ భూమికి సంబంధించి యజమాని ఎవరో తెలియనప్పుడు, ఉదాహరణకి ఇప్పుడు నేను నిలబడిన భూమి ఏదైతే ఉందో ఆ భూమి అనేది నాదే అయితే కనుక నా పేరు నమోదు చేస్తారు, లేదా ప్రభుత్వానికి అయితే కనుక ప్రభుత్వ భూమి అని అయితే నమోదు చేస్తారు. అలా కాకుండా ఆ భూమి అనేది ఎవరిదో తెలియకపోతే, లేదా అన్నదమ్ముల మధ్య విభేదాలు ఉన్నప్పుడు ఆన్లైన్ చేయించుకోవడానికి అయితే ముందుకు రారు వాళ్ళు ఎవరు కూడా. అలాంటప్పుడు ఎవరో ఒకరు పేరు నమోదు చేసేస్తే అక్కడ ఇంకా గొడవలు పెరుగుతాయి. కాబట్టి ఆ భూమిని ఎవరి పేరున నమోదు చేయకుండా, అంటే ప్రభుత్వ భూమిని పెట్టినా పొరపాటే, ఎవరో ఒక రైతు పేరు పెట్టేసినా పొరపాటే. కాబట్టి రెండు కాకుండా మధ్యలో ఆ విధంగా ఆ అనే పేరు కానీ, ఇతరులు అనే పేరు కానీ, నో ల్యాండ్ ఖాతా అని కానీ, ఈ విధంగా ఒక సిరీస్తో ఒక ఖాతా అయితే ఇచ్చేసి ఇలా రైతు అంటే ఆ యజమాని ఎవరో తెలియనప్పుడు ఆ భూమికి అలాంటి సందర్భాల్లో ప్రత్యేకంగా ఒక ఖాతా అయితే క్రియేట్ చేసి ప్రతి ఏరియాలోనూ కూడా ఈ విధంగా ఖాతాలో ఇలా యజమాని ఎవరో తెలియదు కదా, అలాంటి భూములన్నింటి వివరాలు కూడా ఆ ఖాతాగా అయితే నమోదు చేశారనమాట. ఇలా ఇతరులు లేదా నో ల్యాండ్ ఖాతా ఇవ్వడానికి కారణం ఏంటో ఇప్పుడైతే అర్థమైంది కదా. అంటే యజమాని ఎవరో తెలియని సందర్భాల్లో ఈ విధంగా నో ల్యాండ్ ఖాతా లేదా ఇతరులు అని అయితే ఇచ్చేశారు. ఇప్పుడు దీనికి సంబంధించి ఒక సమస్య అయితే వచ్చింది. ఇంతకు ముందు అయితే రిజిస్ట్రేషన్లు అయితే జరిగిపోయాయి, కానీ ఇప్పుడు ఇతరులు అని పేరు ఉండడం వల్ల ప్రభుత్వం రిజిస్ట్రేషన్లు అయితే చేయడం లేదు. ఇప్పుడు అది కూడా ఎందుకో చెప్తాను. గతంలో కొన్ని కొంతమంది రెవెన్యూ సిబ్బంది చేసిన పొరపాట్ల వల్ల ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయం తీసుకుందాం తీసుకుందని అయితే న్యూస్ పేపర్లో అయితే రాశారు. అదేంటంటే ఈ విధంగా భూ యజమాని ఎవరో తెలియని సందర్భాల్లో నో ల్యాండ్ ఖాతా ఇచ్చేసిన వారికి అక్కడ తహసీల్దార్లు లేదా రెవెన్యూ సిబ్బంది ఏం చేశారంటే ఆ తహసీల్దార్ యొక్క ఆధారం లేదంటే రెవెన్యూ సిబ్బంది యొక్క ఆధారం నమోదు చేసి ఆ భూమి అనేది అసలు యజమానికి కాకుండా వేరే వేరే పేర్లతో మ్యూటేషన్లు అయితే చేశారు. ఈ విధంగా చేయడం వల్ల అసలు యజమాని అయితే నష్టపోతారు కాబట్టి ప్రభుత్వం ఆ నో ల్యాండ్ ఖాతా లేదా ఇతరులు అనే పేరుతో ఏదైతే నమోదు చేశారో దానికి రిజిస్ట్రేషన్ చేయడం అయితే ఆపేసింది. ఈ విషయ ఈ ఆపేయడం అనేది కొన్ని రోజులుగా జరగడం లేదని అయితే పేపర్లో రాశారు. కానీ దాదాపు కొన్ని నెలలుగా ఈ విధంగా నో ల్యాండ్ ఖాతా ఇచ్చినవి లేదా ఆ సిరీస్తో ఇచ్చినవి ఇతరులుగా నమోదైనవి కొన్ని నెలలుగా రిజిస్ట్రేషన్ అయితే అవ్వడం లేదు. పేపర్లో మాత్రం కొన్ని రోజులుగా అయితే అని రాశారు. కానీ నిజానికి కొన్ని నెలలుగా ఈ విధంగా ఉన్న నో ల్యాండ్ ఖాతాలకి రిజిస్ట్రేషన్లు అయితే జరగడం లేదు. గతంలో నో ల్యాండ్ ఖాతా ఉన్నా సరే రిజిస్ట్రేషన్లు అనేవి జరిగిపోయేవి. అంటే మీరు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తే అక్కడ నో ల్యాండ్ ఖాతా ఉన్నా సరే గతంలో ఉన్న ప్రాసెస్ వల్ల అక్కడ రిజిస్ట్రేషన్లు అయితే జరిగిపోయేవి. వాళ్ళ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ తీసుకొచ్చి వీఆర్ఓని కలిసి మ్యూటేషన్ అయితే అప్లై చేసుకునేవారు. కానీ కొన్ని నెలలుగా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ జరిగినా ఇక్కడ మ్యూటేషన్కి వచ్చేసరికి వీఆర్ఓ దగ్గర మ్యూటేషన్ అయితే చేయడం లేదు. ఎందుకంటే అక్కడ ఇతరులు ఉండడం వల్ల దాదాపు వెబ్ ల్యాండ్లో మ్యూటేషన్ అప్లై చేయడానికి కూడా ఆప్షన్ అయితే క్లోజ్ చేస్తారు. మా సైడ్ అయితే మూడు లక్షల సిరీస్తో మ్యూటేషన్ అయితే అవడం లేదు. కానీ రీసెంట్ ఇప్పటి వరకు అయితే ఆరు లక్షల ఖాతా ఏదైతే ఇచ్చారో నో ల్యాండ్ ఖాతాకి ఆ సిరీస్తో ఉన్న భూముల రిజిస్ట్రేషన్లు అయితే ఇంకా జరుగుతున్నాయి. మరి ఎప్పటి వరకు ఈ ఆప్షన్ ఉంచుతారో తెలియదు. కానీ మా సైడ్ అయితే ఆరు లక్షల సిరీస్తో ఉన్న నో ల్యాండ్ ఖాతాలకి రిజిస్ట్రేషన్ మ్యూటేషన్లు అయితే జరుగుతున్నాయి. కానీ మూడు లక్షల సిరీస్తో ఉన్న నో ల్యాండ్ ఖాతాలకు మాత్రం ఇంకా భూముల మ్యూటేషన్ అయితే ప్రభుత్వం అయితే చేపట్టడం లేదు. ఇక జేసీ గారి లాగిన్లో అయితే ఈ ఈ నో ల్యాండ్ ఖాతాలకు కూడా రిజిస్ట్రేషన్ చేయడానికి అవకాశం ఉందని గతంలో విన్నాను. కానీ ఇప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కూడా ఇతరులనే పేరు ఉంటే కనుక, అంటే నో ల్యాండ్ ఖాతా ఉంటే కనుక అక్కడ రిజిస్ట్రేషనే జరగట్లేదు కాబట్టి ఇంకా అలాంటి సిచ్యువేషన్ ఏది రెవెన్యూ సిబ్బంది వద్దకైతే రాదు. ఎందుకంటే ఆగి రిజిస్ట్రేషనే మొత్తం జరగడం లేదు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో. ఇంకా రెవెన్యూ సిబ్బందిని వాళ్ళు ఎందుకు కలుస్తారు? గతంలో అయితే రిజిస్ట్రేషన్ జరిగి మ్యూటేషన్ జరిగేది కాదు. దీనివల్ల రెవెన్యూ సిబ్బందిని చాలామంది రైతులు అయితే భూ యజమానులు అయితే కలిసేవారు. కానీ ఇప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీస్లోనే ఆ ఆప్షన్ తీసేశారు కాబట్టి ఇంకా రెవెన్యూ సిబ్బంది దగ్గరికి ఇలాంటి కేసులు అయితే తగ్గుతాయి. ఈ విధంగా నో ల్యాండ్ ఖాతాకి అంటే ఇతరులు అనే ఖాతాకి భూముల రిజిస్ట్రేషన్ అనేవి ఆపేయడం వల్ల లాభాల కంటే నష్టాలే ఎక్కువ ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు చాలామంది భూ యజమానులు ఈ విధంగా నో ల్యాండ్ ఖాతా అని ఉండడం వల్ల రిజిస్ట్రేషన్లు అయితే చేయించుకోలేకపోతున్నారు. అక్కడ నో ల్యాండ్ ఖాతా ఉండడం వల్ల వెబ్ ల్యాండ్లో వాళ్ళకి మ్యూటేషన్ అప్లై చేయాలంటే అవ్వడం లేదు. కానీ యజమానులు మాత్రం వాళ్ళే. కానీ ప్రభుత్వం దగ్గర ప్రభుత్వం దీనికి సంబంధించి ఆప్షన్ క్లోజ్ చేసడం వల్ల అసలైన యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అంటే ఎవరో ఎప్పుడో చేసిన పొరపాట్ల వల్ల ఇప్పుడు అసలైన యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారనమాట. ఈ విధంగా నో ల్యాండ్ ఖాతాలో పేరు నమోదు చే ఇచ్చేసి రిజిస్ట్రేషన్లు ఆపేయడం వల్ల అసలైన యజమాని ఇబ్బంది పడుతున్నారు. ఎలా అంటే ఇప్పుడు నేను నిలబడ్డ భూమే ఉంది, ఇది రెవెన్యూ రికార్డుల్లో ఇతరులు అని పేరుతో నమోదైంది. ఈ భూమికి సంబంధించి మాత్రం నా వద్ద డాక్యుమెంట్స్ ఉన్నాయి, నేను కొనుగోలు చేసినట్టు ఈ భూమికి సంబంధించి డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇదే భూమి ఇదే అదే డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి విఆర్ఓ దగ్గర కలిస్తే దానికి మ్యూటేషన్ అప్లై చేస్తారంటే చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఈ భూమిని నో ల్యాండ్ ఖాతా ఈ భూమికి నో ల్యాండ్ ఖాతా ఇవ్వడం వల్ల నేను ఆ భూమిని కొనుగోలు చేసి విఆర్ఓ దగ్గరికి వెళ్ళినా ఆ నో ల్యాండ్ ఖాతా నుంచి కొంత భూమిని తీసి నా పేరు మీద యాడ్ చేయడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. కాబట్టి నేను కొనుగోలు చేసినా ఎలాంటి ఉపయోగం లేకుండా పోయింది. అంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చేసి ఆ నో ల్యాండ్ ఖాతా ఏదైతే ఉందో దానికి రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి అవకాశం అయితే ఇవ్వాలి. అటు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అవకాశం ఇవ్వాలి, అలాగే ఇక్కడ మ్యూటేషన్ చేయడానికి కూడా అవకాశం ఇవ్వాలి. ఎక్కడో ఒక చోట అవకాశం ఇచ్చేసి మిగిలిన చోట ఆప్షన్ క్లోజ్ చేస్తే కుదరదు. అక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఆప్షన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఆటో మ్యూటేషన్ అయితే అన్నీ జరిగిపోవు కదా, ఇద్దరు ముగ్గురు పంచుకున్నప్పుడు మిగిలిన వాళ్ళు విఆర్ఓ దగ్గరికి వస్తారు. కాబట్టి అక్కడ కూడా అంటే వెబ్ల్యాండ్లో కూడా ఈ నో ల్యాండ్ ఖాతాలకి మ్యూటేషన్ చేయించుకోవడానికి అవకాశం ఇస్తే చాలామంది అసలైన భూ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లబ్ధి పొందుతారనమాట. ఇలాంటి నో ల్యాండ్ ఖాతా ఉన్న వాటికి తహసీల్దార్ లాగిన్లో ముగించేయకుండా మ్యాక్సిమం ఆర్డీఓకో లేదా వాళ్ళ పై అధికారి ఎవరైతే ఉంటారో వాళ్ళ వరకు ఆ మ్యూటేషన్ అనేది వెళ్తే అసలైన యజమానులకి లబ్ధి అయితే చేకూరుతుంది. అంతేగాని మొత్తం ఆ నో ల్యాండ్ ఖాతా ఉన్నది మొత్తం మ్యూటేషన్ ఆపేయడం వల్ల అసలైన లబ్ధిదారులు అయితే నష్టపోతున్నారు. మ్యాక్సిమం ఆ అప్రూవల్ అనేది తహసీల్దార్ కాకుండా నో ల్యాండ్ ఖాతా ఉన్న వాటికి వాళ్ళ పై అధికారికి అంటే ఆర్డీఓకో డిఆర్ఓకో ఎవరికైనా ఇస్తే మేబీ యూజ్ అయితే ఉంటుంది ఇలా నో ల్యాండ్ ఖాతా ఉన్న వాటికి మ్యూటేషన్ చేయడానికి.